ఆచార్య మసన చిన్నప్ప గారు, యాదగిరి సార్, దార్ల వెంకటేశ్వరరావు సార్, అదేవిధంగా రఘు సార్, వేదిక ముందు ఉన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఆచార్య రవ్వా శ్రీహరి సార్ తెలుగు రచనలపైన పిహెచ్డి యోగం పిహెచ్డి చేసి యోగం కలగడం అనేది నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నా. అంటే సాధారణంగా ఒక గొప్ప వ్యక్తి మీద పిహెచ్డి చేయాలంటే ఎవరైనా కూడా భయపడి చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను కూడా అలా పిహెచ్డి చేయడానికి భయపడిన సందర్భంలో నాకు వెన్ను తట్టి ప్రోత్సహించి ఈ టాపిక్ని తీసుకొని సరైన విధంగా నాకు మార్గనిర్దేశం చేసింది మాత్రము ఆచార్య మసన చెన్నప్ప సార్ అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా పిహెచ్డి చేయాలంటే ఇలాంటి వారి మీదనే చేయాలి, ఇలా చేస్తేనే ఒక గుర్తింపు అనేది ఉంటుంది, నువ్వు కష్టపడిన దానికి ఒక గుర్తింపు రావాలంటే ఇలా చేయాలని నాకు ధైర్యాన్ని ఇచ్చింది కూడా మా గురువుగారే అని ఈ సందర్భంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అయితే రవ్వా శ్రీహరి సార్ని నేను మొదట కలిసినప్పుడు వారు చాలా ఆత్మీయంగా చాలా అభిమానంగా చూడడం వలన వారిని ఎప్పుడు కలవడానికి కూడా నాకు ఇబ్బంది కలిగేది కాదు. కానీ చాలామంది అడిగే విషయం ఏంటంటే, శ్రీహరి సార్ని కలవాలంటే మాకు చాలా భయం అవుతుంటుంది, మాట్లాడాలంటే ఆయన దగ్గర భయం అవుతుంది, నువ్వు ఎలా కలుస్తుంటావని చాలామంది అడగడం జరిగింది. అయితే అక్కడ సార్తో కలిసినప్పుడు ఎప్పుడైనా కూడా నాకు ఒక వాత్సల్య ప్రేమను చూపించేవారు కాబట్టి నాకు వారితో మాట్లాడడం కానీ కలవడం కానీ ఏ సందర్భంలో కూడా ఇబ్బంది లేకుండా ఉండడం అనేది ఆ రకంగా నాకు వారిని కలిసే అవకాశాన్ని కలిగించిందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను చేసిన పిహెచ్డిలో భాగంగా సార్ రాసిన సంకేత పదకోశము అనేది చాలా పాపులర్ పుస్తకం. ఇది ఈ పుస్తకం అనేది సాధారణంగా ఒక నిఘంటు రూపకంగా తీసుకుని రావడం జరిగింది. దీనిలో భాగంగా మనం ఏదైనా కూడా అకారాది క్రమంలో మనము తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనకు తీసుకున్న దాంట్లో మాత్రము సార్ తీసుకున్నది ఏంటంటే అకారాది క్రమం కాకుండా సంఖ్యారూపకంగా తీసుకోవడం జరిగింది. సంఖ్యారూపకంగా తీసుకోవడం వలన ఏక, ద్వి, త్రి అనే విధంగా వేరు వేరు అక్షరాలతో ఆ నెంబరింగ్ తీసుకొని ఆ నెంబర్ ప్రకారంగా ఎలాంటివి వస్తున్నాయి అనేవి వాటి తర్వాత వారు తీసుకున్న దాంట్లో భాగంగా విధ అనే శబ్దంతో వచ్చే వాటిని, అదేవిధంగా సంఖ్యాపదంతో ప్రారంభమైన వాటిని చూపించడం అనేది కనిపిస్తుంది. అదేవిధంగా వారు ఉదాహరణ తీసుకున్నట్లయితే వారు ఇచ్చిన దాంట్లో సంఖ్యా పదకోశంలో భాగంగా తీసుకున్నట్లయితే త్రి అనే శబ్దాన్ని ప్రారంభ శబ్దంతో తీసుకోవడము, దాంతోపాటుగా త్రికంటకాలని, త్రివిధ గురువులని, ఈ రకంగా ఆ సంఖ్యారూపకం కాకుండా సంఖ్యారూపకాన్ని తీసుకొని వాటి విధానాలను మొదట ఎలాంటివి తీసుకోవాలి ఏంటనేది వాటి సంఖ్యా విధానమే కాకుండా ఆ సంఖ్యలో వచ్చే పదాలు ఏముంటున్నాయి వాటి విశ్లేషణాత్మకంగా తెలియజేయడం అనేది ఇలా కనిపిస్తుంది. దీంట్లో వీరు రెండు వేల రెండు వందల పదాలను తీసుకుని గ్రంథాన్ని ముద్రించడం జరిగింది. తర్వాత పునర్ముద్రణగా తీసుకున్నప్పుడు రెండవ ముద్రణను మాత్రము రెండు వేల ఐదు సుమారు రెండు వేల ఐదు వందల పదాలను తీసుకుని దీనిలో తీసుకోవడానికి కనిపిస్తుంది. ఈ నిఘంటువులో ముఖ్యంగా వ్యాకరణము, తర్కము, మీమాంస, జ్యోతిషము, అలంకారము, ఆయుర్వేదము ఇట్లాంటి వేర్వేరు శాస్త్రాలకు సంబంధించిన వాటికి సంబంధించిన పదాలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఎన్నో పదాలు శ్రీహరి సార్ దృష్టిలో వచ్చిన పదాలు తీసుకోవడమే కాకుండా శ్రీహరి సార్ దృష్టిలో రాని పదాలు కూడా ఎన్నో మిగిలిపోవడం అనేది కనిపిస్తుంది. అయితే ఇలాంటి పదాలన్నింటి కూడా వేరు వేరు భాషలో ఉన్న వాటిని కూడా మీరు తీసుకోవడం, కొన్నింటిని కొన్ని రెఫరెన్స్ బుక్స్గా తీసుకొని కూడా మీరు తీసుకోవడం జరిగింది. దీంట్లో ఆంగ్లము, కన్నడము, మరాఠీ, తమిళము ఇట్లాంటి భాషలోని గ్రంథాలను కూడా వారు పరిశీలన చేసి వాటికి సంబంధించిన వాటిని కూడా తీసుకోవడం కనిపిస్తుంది. ఇలాంటివన్నింటిని కూడా వారు అధ్యయనం చేసి అక్కడి నుంచి తీసుకున్న పదాలను వాటిని ఆ పదాలను తీసుకుని మనకు సంఖ్యావాచకంగా తీసుకుని వాటిని విశ్లేషణాత్మకంగా మనం తెలియజేయడం కనిపిస్తుంది. అదేవిధంగా వేరు వేరు శాస్త్రాల్లో సంఖ్యాపూర్వకంగా ఉండే సంకేత పదాలను వింగడించి సేకరించడానికి వివిధ శాస్త్రాల పరిజ్ఞానాన్ని కూడా వారు పరిశీలన చేయడం జరిగింది. దీని కొరకు ఒకవేళ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నప్పుడు మరాఠీ అలాంటి వాటి గురించి ఆయా పండితులను సంప్రదించి వారిని కూడా సలహాలు తీసుకొని అలాంటి పదాలను తీసుకోవడం కూడా దీనిలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇలాంటి పదకోశాలు మనకు తెలుగులో సంబంధించి ఇంతవరకు ఎలాంటి పదకోశాలు రాకుండా ఇది మాత్రమే మొదటి పదకోశంగా కావడం అనేది శ్రీహరి సారు చేసిన సాహసం కానీ సాహిత్య సేవకు వారి ఒక పరిపుష్టాన్ని కలిగిస్తుంది అని ఒక గుర్తింపును తీసుకురావడం అనేది చేసిందని కూడా మనం ఈ రకంగా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సంకేత్ సంకేతకోశ్ సంకేతకోశ్ అని శ్రీ హనుమంతి అని వేర్వేరుగా భాషల్లో వచ్చినప్పటికీ ఈ తెలుగులో వచ్చిన గ్రంథాలు లేకపోవడం వల్ల దీనికంటూ ఒక ప్రత్యేకమైన గ్రంథంగా గుర్తింపు రావడం అనేది మనకు కనిపిస్తుంది. ఇలాంటి గ్రంథాలను అక్కడితో మానేయడం కాకుండా ఈనాటి వాళ్ళు కూడా, ఈనాటి రచయితలు, పరిశోధకులు, సాహితీవేత్తలందరూ కూడా ఈనాడు వచ్చిన కొత్త పదాలను కూడా సంఖ్యావాచకంగా తీసుకొచ్చి ఇంకా ఇలాంటి గ్రంథాలను కొనసాగింపుగా తీసుకొస్తే బాగుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.